నువ్వు ఎన్ని ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టే విసుకొండ కట్టనీకే చిక్కులే పబ్లిక్ మనీ అంటే అంత సులభంగా నువ్వు ఖర్చు పెట్టనీకుందా అంత సులభం ఉందా దాన్ని ఖర్చు ఏం చేయాలి ఇప్పుడు దాన్ని విసుకొండను ఏం చేయాలి దాన్ని ధర్మనాశనం అంత అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అంత చిన్నా భిన్నం చేసి బ్యాంక్ కరప్ట్ చేసి పారేసి దీన్ని వెళ్ళిపోతే వి ఎవడు దీన్ని ఫేస్ చేయాలంటే చంద్రబాబు నాయుడు ఈరోజు మరి పెన్షన్లు రోజు ఉన్న పెన్షన్లు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈరోజు ఇచ్చిన పెన్షన్స్ విలువ వడ్డీలు ఘటన ఇక చాలకుండా చేసిపోతావా నువ్వు అందుకే నేను చెప్తున్నా ఆయన మామూలుగా దేశద్రోహి అవి ఉంటాయి ఈయన రాష్ట్రద్రోహి ఈయన తెలుగు జాతి ద్రోహి ఈయన జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకపోతే పాదయాత్ర చేస్తాడట ఈ పాదయాత్ర చేయి శాజనం చెప్తారు ముందు పోయి అప్పులు నువ్వు చేసిన అప్పులన్నీ కట్టి తర్వాత ఈ సొంత సొంత డబ్బులు కట్టుకోవటారు అన్నీ డైవర్ట్ చేసి డబ్బులన్నీ రాష్ట్రానికి కేంద్రం నుంచి వచ్చినవి డైవర్ట్ చేస్తుంది రాష్ట్రంలో అప్పు తెచ్చినవి డైవర్ట్ చేస్తే అందరినీ ప్రతి వాళ్ళని నాశనం చేస్తుంది ఇసుక దొరకకుండా చేస్తే లిక్కర్ అయితే మా తాగి రోడ్డు కూడా ఉమ్మించుకొని పోతుంటే టూ ఏం లిక్కర్ రాలి ఈ రకంగా ప్రతిదీ ఇంకా రైతులను అయితే భయభ్రాంతులకు గురి చేసి ఆక్రమించుకునే పరిస్థితికి తెచ్చాడు ల్యాండ్ టైం ల్యాండ్ టైం నీ పాస్బుక్ మీద నీ ఫోటో వేసుకుంటావా బ్రిటిష్ వాడు మేలు అవుతాడు మూడు నామాల రాళ్ళు బాటింది నీ పెట్టి పెట్టాడా కుక్కలు ఉచ్చబోయనీ కదా కాళ్ళు ఎత్తి ఉచ్చలు పోస్తాయి కుక్కలు ఆ ఉచ్చలు పెట్టింది రాళ్ళు సిగ్గులే కొంచెమన్నా అన్ని గమనించే కొత్త దెబ్బ పెద్ద దెబ్బ సరైన ప్లాన్ వేసి పులివెందులో ఊడిపోయి చెప్పుకుందా నేను ఎప్పుడో చెప్పిన పది సీట్ల కంటే ఎక్కువ రావాలి అదే జరిగింది అదే జరిగింది ఆనాడు ఎన్టీ రామారావు చెప్పాను నేను ఇరవై ఐదు సీట్ల కంటే ఎక్కువ రావచ్చు తొంభై నాలుగులో ఇప్పుడు పది కంటే ఎక్కువ రావని చెప్పిన నా ఇంటర్వ్యూస్ ఛానల్స్ లో నేను ఇచ్చిన ఒకసారి వెరిఫై చేసుకోండి మీరు పది కంటే ఎక్కువ రావంటే ఒక్కటెక్కువ చెంది పట్టినటువంటి రాష్ట్రానికి పట్టిన దయ్యము సైతాను ప్రజలే ఇడిపించారు అది పోయి ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని కర్ణాటక వాళ్ళకు తరించడం డబ్బులు తచ్చుడు ఆ దయ్యం అడిగితే అది పోతుంది అందుకే మరి తృణమూల్ కాంగ్రెస్లో ఎక్కువ ఏమని అడుగుతుండే నాశనం చేసిపోయారు రాష్ట్రాన్ని ఎవరికి బాధ్యత పాపం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతిదీ పోలవరం కానించి ప్రాజెక్టులకు కానించి వెల్ఫేర్ స్కీమ్స్ కానించి అన్నీ మొదలుపెట్టుకుంటూ రావాలి విచ్ఛిన్నమైనవన్నీ కూడా రిపేర్ చేయాలి భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో ఈయన చేసిన దానికి చీట్స్ వీళ్ళంతా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేరు ఇతను వేరు ఆయన ఏదో ఆయన కొనుక్కొని ఓటేస్తే లాచుకో ఆయన అవ్వస్ పేరే ముంచిపోతుంది ఫుల్లుగా కనపడుతుంది కాంగ్రెస్లో చేరేటటువంటిది ఏదో జరుగుతుంది కాంగ్రెస్ చచ్చిపోయింది ఆంధ్రప్రదేశ్లో మళ్ళా ప్రాణం పోసే ప్రసక్తే లేదు ఆ పార్టీ చచ్చిపోయింది ఆ కాంగ్రెస్ పార్టీలో చేరితే ఎట్లా వచ్చిందీ విజసాయి రెడ్డిచ్చినా సోనియా గాంధీ వాళ్ళ నాయన హెలికాప్టర్లో బాంబు పెట్టి తప్పిందని చెప్పి నువ్వు రిలయన్స్ అధినేతతో కలిసి కుట్ర బతిన ఈరోజు కా కాంగ్రెస్తో క్షేత్రులతో కాదు నువ్వు క్షేత్రులతో కానీ ఆ పార్టీ అయితే నా సలహా ఏమినంటే ఆ సచ్చిన పార్టీ కాకుండా తృణమూల్ కాంగ్రెస్లో బెంగాల్లో ఉన్నది దాని బలి ఎందుకో మమతా బెనర్జీ నేను సాము కట్టెసాము రాళ్ళు రూవేది ఎక్కడ బూతులు క్యాప్చర్ చేసేది తలకాయలు డబ్బలో కొట్టేది ఎవరు అపోనెంట్స్లో ఇది బాగా నేర్పిస్తుంది ఆయమ్మ ఈ సోనియా గాంధీ నేర్పిస్తుంది పాప చీట్ చేసి రాష్ట్రకు ఈ రాష్ట్రాన్ని ఫస్ట్ పట్టించేది ఏ డెవలప్మెంట్ లేదు పలుగెనూరు రిజర్వ్ అయ్యారు తెగిపోతే దొంగ నా పూజలు అది ఆడైతే గోర్కల్ ఆ గోర్కల్ అయితే తెగిపోయి లీకేజ్ అయితే చిక్కులే రోజు అన్ని రంగాలలో నాశనం చేసిపోయినాడు ఆంధ్రప్రదేశ్ మహానుభావుడు అన్నీ చేసి లాస్ట్కి పోయి బెంగళూరు ప్యాలెస్ దాట ఆ ప్యాలెస్ మొత్తం బయట పెట్టింది నేనే గుర్తు తెస్తున్నా దాదాపుగా పన్నెండేళ్ళ తింటు దాన్ని బయట పెట్టింది నేనే దాంట్లో పోయి దాపెట్టుకున్నాను నువ్వు ఆడదాసి పెట్టుకున్నా లేకపోతే ఇంకా ఆడన్నా పోయి వీడికంటే కొంచెము మమతా బెనర్జీ దాంట్లో చేస్తే కొంచెం ఆయన నిలబడి నానియకుండా కట్టె సాంప్రీపుతుందేమో నాకు తెలియదు గాలి अभी वे